ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నేను ఇంకా ఉన్నాను అని జనాన్ని చెప్పడానికి మధ్య మధ్యలో మీట్లు పెడుతుంటారండి ఆయన తాజాగా ఒక మళ్ళీ ఒక మీట్ పెట్టాడు ఆ మీట్కి ప్రత్యేకమైన ఉద్దేశం ఏమి ఉండదు అందులో రెండు మూడు రకరకాల అంశాల మీద ఆయన మనసులో భావన వ్యక్తం చేస్తాడనమాట దానిని ప్లస్ వాళ్ళు రకరకాలుగా రిపోర్ట్ చేస్తారండి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు సాక్షి వాళ్ళు ఒక రకంగా చేస్తారు మిగతా పత్రికల వాళ్ళు ఇంకో రకంగా చేస్తారు నిన్న ఈయన మాట్లాడిన దాని మీద ఏబిఎంలో ఒక క్లిప్ హెడ్లైన్ ఏంటంటే చంద్రబాబు గెలుపు ఖాయం ఉండవల అరుణ్ కుమార్ ఏంటి చంద్రబాబు నాయుడు గెలుస్తాడని చెప్పి చెప్పడం ఏంటి స్పృహలో ఉండగా ఉండవల ఆ మాట కదా అని చూస్తే యాక్చువల్గా ఆ మాట ఏమి చెప్పలేదు ఆయన ఆయన ఏం చెప్పాడంటే జైలుకి వెళ్ళిన వాళ్ళంతా కూడా గెలుస్తున్నారు అనే సందర్భంలో చెప్తుంటే ఎవరో అన్నారు చంద్రబాబు నాయుడు కూడా జైలుకి వెళ్ళాడు కదండి అందుకే ఆయన కూడా గెలుస్తున్నాడని చెప్పి ఏమై అంటున్నారు కదా వాళ్ళ పార్టీ వాళ్ళు అన్నాడు అంతే అంతేకాని ఉండవల్లి గారు పొరపాటున కూడా చంద్రబాబు నాయుడు గారు గెలిచే అవకాశం ఉంది ఎన్నికల్లో అనే మాట ఆయనేం అనలేదు ఒకటి ఒక క్లారిఫికేషన్ రెండవది సాక్షిలో ఎట్లా వస్తుంది ఈ వార్త చూడండి సాక్షిలో పోలవరంపై చంద్రబాబు అంతులేని నిర్లక్ష్యం అనే హెడ్లైన్ తోటి వచ్చింది ప్రజలను పశువులను తీసుకువెళ్లి మరీ భజనలు చేయించారు మాజీ ఎంపీ ఉండవల అరుణ్ కుమార్ అని చెప్పి రాసుకున్నారు అంటే ఇలా ఆయన మాట్లాడే అనేక అనేక మాటల్లో అది రచ్చబండం మీద కూర్చొని ప్రసంగించడమే కదా రకరకాల అంశాలు ఉంటాయి కాబట్టి అందులో ఒక మాట ఏదో పోలవరం గురించి అంటే అక్కడికి చంద్రబాబు నాయుడు ఏమో అంతులేని నిర్లక్ష్యాన్ని ప్రదర్శించినట్టు జగన్మోహన్ రెడ్డి ఏమో దాని మీద ఎంతో ఫోకస్ చేసి దాని నిర్మాణాన్ని ఆల్రెడీ పూర్తి చేసి ప్రజలకు అంకితం చేసినట్లు మనం భావించాలన్నమాట కాబట్టి ఇందులో వాస్తవంగా ఉండవలేమన్నాడు వీళ్ళు ఏం వేశారు అనేదానికి చాలా తేడా ఉంటుంది మధ్యలో సరే ఆ రెండు పక్కన పెట్టండి నిన్న మాట్లాడిన దాంట్లో ఉండవల్లి ప్రధానంగా స్పెషల్ స్టేటస్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశాడండి అంటే స్పెషల్ స్టేటస్ కోసం ఆంధ్రదేశంలో పోరాడుతున్నటువంటి ఏకైక వీరుడు కుమార్ అని చెప్పి చాలామంది అనుకుంటారు ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి ఒక కేసు కూడా వేశాడు దాని మీద ఒక పుస్తకం కూడా రాశాడు గతంలో అయితే దాని గురించి మాట్లాడుతూ ఆయన చెప్పిన విషయాలు కానివ్వండి చేసిన వ్యాఖ్యలు కానివ్వండి ఎట్లా ఉంటాయి అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ యొక్క ఆయన మాట్లాడే మాటల్లో క్యారెక్టరిస్టిక్స్ అన్నీ అందులో ఉన్నాయండి అవి ఏంటంటే ఆయన సత్యాలు చెప్తాడు ఇప్పుడు తర్వాత కొన్ని నిజాలు దాస్తాడు అనమాట తద్వారా తాను దేని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాడు అదే విషయం మీ మైండ్లోకి వెళ్ళాలి అవతల వాళ్ళ మైండ్లోకి ఎగ్జాంపుల్ చెప్తాను స్పెషల్ స్టేటస్ గురించి ఎవరు పోరాడడం లేదు అని అన్నాడు కొన్ని విషయాల్లో ఏం చేస్తాడంటే అందరినీ ఒకటే కట్టేస్తాడు ఎవరు పోరాడడం లేదు చాలా అన్యాయం జరిగిపోతుంది ఆంధ్రప్రదేశ్కి ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ని మరి ఎవరు ఇంప్లిమెంట్ చేయడం లేదు పదేళ్ళైనా అని చెప్పి మాట్లాడాడు అన్ని పార్టీలు కూడా హోదా ఉంచి మాట్లాడుతున్నాయి కానీ ఎవరు పోరాడడం లేదు సరే అంటూ ఒక మాట ఏమంటాడంటే ఎందుకంటే కేంద్రాన్ని అడగటానికి భయం వీళ్ళకి ఎందుకని భయపడుతున్నారు వీళ్ళంతా మరి చంద్రబాబు నాయుడు గారికి ఏమో కేసులు ఉన్నాయి అందుకనే ఆయన ఐదేళ్ళు భయపడ్డాడు అని అన్నారు ఆ తర్వాత జగన్ గారి కేసులు ఉన్నాయి ఆయన భయపడుతున్నారు అని అంటున్నారు అని చెప్పడం ద్వారా ఎట్లా ఈక్వలైజ్ చేస్తారడ చూడండి రెండింటిని ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద యాక్చువల్గా ఎన్డీఏ నుంచి బయటకు వచ్చే వరకు ఆయన మీద కేసులు లేవు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన కేసులే ఆయన మీద ఉన్న కేసులు మీద ఎటువంటి కేసులు లేవు కదా చాలామంది నే నోటు కేసు ఉన్నది అందువల్లనే ఆయన గట్టిగా అడగలేదు ప్రధానికి అదే చెప్తారు ఓటుకు నోటు కేసు ఉన్నది చంద్రబాబు నాయుడు మీద అని యాక్చువల్గా ఫ్యాక్ట్ ఏమిటండి అది ఉండవలకి కూడా తెలిసి ఉంటుంది అందుకని దాని గురించి మాట్లాడలేం ఫ్యాక్ట్ ఏమిటంటే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు ఆయన తప్పు చేశాడా ఉప్పు చేసాడా అనేది వేరే విషయం అండి నేను దాని జోలుకెళ్ళటల్లా బట్ యాజ్ ఎ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి పేరు ఓటుకు నోటు కేసులో లేదు కానీ ఓటుకు నోటు కేసులో పేరుంది అందుకోసమే ఆయన గట్టిగా స్పెషల్ స్టేటస్ గురించి అడగలేదు ఇంకేదో చేయలేదు అని ఒక అబద్ధపు ప్రచారం చేస్తారు అదొక పాయింట్ కాబట్టి ఇప్పుడు ఉండవల్లి క్యాజువల్గా చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులో అన్నారు అని అంటున్నారు అని చెప్పారు కొంతమంది అంటాడు ఏం తెలియదా ఇన్ని విషయాలు తెలిసిన ఉండవల్లికి చంద్రబాబు నాయుడు గారి కేసులు ఉన్నాయా కేసులు ఉండటం వల్లే ఆయన అడగలేదా అనే విషయం తెలియదండి కానీ చాలా క్యాజువల్గా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి అందుకని ఆయన అడగడం లేదంటున్నారు చంద్రబాబు నాయుడు మీద కేసులు ఉన్నాయి అందుకని ఆయన కూడా అడగలేదంటున్నారు అని చెప్పి ఒక ఫాల్స్ ఈక్వలెన్స్ రెండూ సమానమే అనేటువంటి ఒక వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తాడు ఇక్కడ ఇంకో మాట మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు లేకపోతే జగన్ వీళ్ళు ఎందుకు అడగడం లేదు అడగాలి ప్రత్యేక హోదా గురించి అనే దాని గురించి మాట్లాడుతున్న సందర్భంలో యాక్చువల్గా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి ఎందుకు బయటకు వచ్చాడు సింపుల్ క్వశ్చన్ ఎందుకు బయటకు వచ్చాడు ప్రత్యేక హోదా అనేది మాకు కావాలి మాకు ఇవ్వడం లేదు మీరు అని దాని మీద ఆయన యాక్చువల్గా మాట తప్పాడు అంతకుముందు స్పెషల్ ప్యాకేజ్ అన్నాడు ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు ప్రత్యేక హోదా అనేటువంటి విమర్శ ఉందండి కానీ ఆ విమర్శని పక్కన పెడితే ఎన్డీఏ నుంచి ఆ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు బయటికి రావడానికి కారణం ఏంటి ఈ ప్రత్యేక హోదా కోసమే కదా దట్ వాస్ ద మేజర్ డిమాండ్ అదే కదా దానికోసమే కదా ఆ ధర్మాగ్రహ దీక్ష ఇవన్నీ చేసింది ఆయన అందువల్లనే కదా ఆయనకి బీజేపీకి మధ్య తగద వచ్చింది అందువల్లనే కదా మరి నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు నాయుడు అంటే చాలా కోపం వచ్చింది అని అందరూ చెప్తారు కాబట్టి ప్రత్యేక హోదా కోసం చాలా ఎక్కువ రిస్క్ తీసుకున్నది ఎవరో చంద్రబాబు నాయుడు కనిపిస్తుందని ప్రత్యేక హోదా అనేది వస్తుందా రాదా దాని గురించి అనవసరంగా అంత గొడవ చేయాల్సిన అవసరం ఉందా లేదా ఇటువంటి విషయాలన్నీ వేరే డిస్కషన్ అండి నేను ఆ డిస్కషన్లోకి వెళ్ళడం లేదు ఇక్కడ నా పాయింట్ ఒక్కటే అదేంటంటే నిజంగా ఉండవల్లి లాంటి వాళ్ళకి ప్రత్యేక హోదా మీద చాలా ప్రేమ ఉంటే ఆ ప్రత్యేక హోదా కోసం నరేంద్ర మోడీ అంతటి వాడితోటి బీజేపీ అంత పెద్ద పార్టీతోటి తగాదా పెట్టుకున్నది ఎవరు చంద్రబాబు నాయుడు దానివల్లనే ఆయనకి ఎన్నికల్లో ఓటమి కూడా సంభవించింది అని చెప్పి వాళ్ళు కూడా ఉన్నారు అందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు దగ్గర తీశారు అనేవాళ్ళు ఉన్నారు ఇవన్నీ వాస్తవాలే కదా ఎంతో కొంత ఫిట్లో వాస్తవం ఉంది కదా జగన్మోహన్ రెడ్డి దగ్గర తీశారనే దాంట్లో తర్వాత చంద్రబాబు నాయుడు ఆ విధంగా చేయడం వల్ల ఎన్నికల్లో కూడా ఆయనకి మరి ఆయన ప్రభుత్వంలో ఎలక్షన్ కమిషన్ వారు జోక్యం చేసుకొని ప్రధాన కార్యదర్శిని అట్లాగే డీజేపీని మార్చిన విషయం కూడా వాస్తవమే కదా కాబట్టి ఇక్కడ స్పష్టంగా చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదాకి సంబంధించి ఒక స్టాండ్ తీసుకొని ఆ రోజున బీజేపీతోటి తగదా పడ్డాడు డిమాండ్ చేసి పోరాడాలి అని చెప్పి చెప్తున్నాడు కదా గుండవల్లి గారు ఆ పోరాటం అంటే అదే కదా సో ఆ పోరాటం చేశాడు కదా ఆ ధర్మాగ్రహ అధ్యక్షులేవి చేశాడు కదా నల్లబట్టలు వేసుకొని కాబట్టి జగన్మోహన్ రెడ్డి అడగడం లేదు చంద్రబాబు నాయుడు అడగడం లేదు అనేది ఒక తప్పు రెండవది ఏంటంటే ఇదేంటండి ఇదేమి కాంప్లికేటెడ్ ఇష్యూ కాదు ఏంటి ఏపీ బైఫేషన్ యాక్ట్లో ఉన్నది పార్లమెంట్ సాక్షిగా హామీ ఇచ్చారు కాబట్టి ఇదేదో చాలా సంక్లిష్టమైన ఇష్యూ కొంతమంది మనకు సపోర్ట్ చేస్తారు కొంతమంది చెయ్యరు అనేటువంటి భయం లేదు కదా అందుకని చక్కగా గట్టిగా నిలబడి అడగచ్చు కదా అందరు అని అన్నాడు మరి రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గట్టిగా నిలబడి ప్రత్యేక హోదా కావాలని చెప్పి తన మంత్రుల్ని ఎన్డీఏలో నుంచి బయటకు తీసుకొచ్చి తమ పార్టీ కూడా నుంచి బయటకు వస్తే అప్పుడు ఎవరు సపోర్ట్ చేశారండి అప్పుడు మరి ఉన్నవల్ల గారు ప్రెస్ మీట్ పెట్టి నేను చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తున్నాను ఆయనతో పాటు నేను ఆ ధర్మాగ్రహ అధ్యక్షులో ఏవో చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు నల్లబట్టలు వేసుకొని ఆ దీక్షలో పాల్గొంటాను అని ఏమన్నా మరి ఈయన మాట్లాడారా చాలా గొప్ప పని చేశాడు చంద్రబాబు నాయుడు తగదా పెట్టుకొని ఎన్డిఏ తోటి ప్రత్యేక హోదా కోసం ఇది చాలా బ్రహ్మాండం అసలు ఇందుకోసమే నేను ఇంతకాలం బతుకున్నాను అని ఏమన్నా మాట్లాడారా ఉండవల్లి గారు లేదు మాట్లాడలేదు కదా అసలు దానికి పెద్దగా సపోర్టేవ్ రాలేదు కదా ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా నిలబడి బీజేపీతో గొడవ పెట్టుకోవటం అనేదాన్ని ఈ రాష్ట్రంలో కొంతమంది ప్రజలు హర్షించలేదు అందువల్లనే ఆయన ఓటమి కూడా సంభవించింది అనేవాళ్ళు కూడా ఉన్నారు కదా దానికి ఎటువంటి మద్దతు లేదు మద్దతు లేని విషయాన్ని అనవసరంగా ఆయన నెత్త అనవసరమైనటువంటి గోల చేశాడు అనేటువంటి ఒక వ్యూ పాయింట్ కూడా ఉన్నది కదా సో ఇక్కడ వాస్తవాలు కొన్ని ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆ రోజున చేసింది ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన బ్లాక్మెయిల్ కారణంగా ఇట్లాంటి కొన్ని విషయాలు విమర్శించవచ్చు ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి బ్లాక్మెయిల్ చేశాడు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని దానికి భయపడిపోయి ఆ ట్రాప్లో పడిపోయాడు జగన్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక విమర్శ ఉన్నది అట్లా విమర్శించవచ్చు కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని కానీ పచ్చే గోదా కావాలి కావాలి అది లేకపోతే బతకలేము అసలు అని చెప్పి అంత గొడవ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారేమో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క ముక్క కూడా దాని నుంచి మాట్లాడలేదు అనే విషయం అందరికీ తెలుసు కానీ దాని గురించి ఎక్కువ ఫోకస్ చేయకుండా ఉండవల్లి గారు చాలా తెలివిగా ఎవరు ఏం చేయడం లేదండి ఇద్దరు ఏం చేయడం లేదండి నేను తప్ప ఎవరు ఏం చేయడం లేదండి అనేటువంటి ఒక భావాన్ని వ్యక్తం చేస్తున్నారు సో అది మిస్లీడింగ్